హైదరాబాద్లో భూ ఆక్రమణలు, అక్రమ నిర్మాణాలు ఎక్కడ చూసినా కనిపిస్తాయి. నిత్యం అక్కడ ఈ దందాలపై ఫిర్యాదులు వస్తూనే ఉంటాయి. ఈ దందాల వెనుక రియల్ ఎస్టేట్ కంపెనీలు, రాజకీయ నేతలు ఉంటారనే ఆరోపణలు ఎప్పుడూ వినిపిస్తాయి. అయితే ప్రస్తుతం ఇలాంటి దందాలపై కాంగ్రెస్ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది. ఎక్కడ అక్రమ నిర్మాణం కనబడినా చర్యలు తీసుకోవడానికి సిద్ధమైంది. ఇందుకోసం వ్యవస్థను పటిష్టం చేసింది. హైడ్రా అనే ఏజెన్సీని ఏర్పాటు చేసింది తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం. హైడ్రా అంటే Hyderabad disaster response and asset protection agency. దీన్ని ప్రభుత్వమే ఏర్పాటు చేసింది. దీనికి సారథిగా ఐజీ రంగనాథ్ను నియమించింది ప్రభుత్వం. దీంతో అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఇప్పుడు హైడ్రాకు పెద్ద ఎత్తున అధికారులను కేటాయిస్తూ ఆదేశాలు కూడా వచ్చాయి. ఎంఏయుడి ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్, అలాగే మొత్తం రెండు వందల యాభై తొమ్మిది మంది ఆఫీసర్లు, సిబ్బందిని కేటాయించింది ప్రభుత్వం. ఇప్పటికే హైడ్రా తన పని ప్రారంభించింది. పలు అక్రమ కట్టడాలను కూల్చేసింది. ఇందులో పార్టీ మారతారని ప్రచారంలో ఉన్న నాయకులు, పార్టీ మారి అధికార పార్టీ పంచన చేరిన నేతలకు చెందిన కట్టడాలు కూడా ఉన్నాయి. అనుమతి లేనివి, కబ్జా చేసిన స్థలం లేదా చెరువులను ఆక్రమించి కట్టడం ఏదైనా సరే దాన్ని నేరుగా కూలగొడుతోంది హైడ్రా. దీంతో ఇప్పుడు ఆక్రమణల దందాలో పాతుకుపోయిన వారు ఏం చేయాలో తెలియక తలలు పట్టుకుంటున్నారు. ప్రభుత్వం ఓ గొప్ప పనికి శ్రీకారం చుట్టిందనే ప్రశంసలు వస్తున్నాయి ప్రజల నుంచి. సామాన్యులు, పెద్దవాళ్లనే తేడా లేదు. హైడ్రా కఠినంగా వ్యవహరిస్తోంది. ఈ సందేశాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లింది. తాజాగా టాలీవుడ్ హీరో Akkineni Nagarjuna కు చెందిన ఎన్ కన్వెన్షన్ను గంటల వ్యవధిలోనే నేలమట్టం చేసింది. ఈ నిర్మాణంపై చాలా ఏళ్లుగా ఫిర్యాదులు వచ్చాయి. ఇప్పుడు అడుగు ముందుకు పడింది. ఇక హైడ్రాకు ఫిర్యాదు అందడంతో నేరుగా సీన్లోకి వెళ్ళింది హైడ్రా. గంటల వ్యవధిలోనే ఆక్రమణకు గురైన ప్రాంతంలో చేపట్టిన నిర్మాణాలను నేలమట్టం చేసింది. ఈ చర్యలతో హైడ్రాపై డిస్కషన్ మరో లెవెల్కి వెళ్ళింది తెలంగాణ అంతా. విపత్తుల నిర్వహణతో పాటుగా ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ, చెరువులు కాపాడడం, నాలాల కబ్జాలకు అడ్డుకట్ట వేయడం, ఆక్రమణలను తొలగించడం, అక్రమ నిర్మాణాలపై హైడ్రా చర్యలు తీసుకుంటోంది. నిబంధనలకు పాటించని ఫ్లెక్సీలు, హోర్డింగ్లు, ప్రకటనలు తొలగిస్తోంది. హైడ్రా కిందకే వస్తాయి ఇవన్నీ కూడా. ఇప్పటికే పని ప్రారంభించిన హైడ్రా చాలా చోట్ల అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తోంది. ప్రస్తుతం రాష్ట్రంలో హైడ్రా చర్యలు హాట్ టాపిక్గా మారాయి. మరోవైపు అధికార ప్రతిపక్ష పార్టీ నేతల ఫామ్ హౌస్లు కూడా చర్చకు వస్తున్నాయి. ఇప్పుడిప్పుడే సీన్లోకి ఎంట్రీ ఇచ్చిన హైడ్రా మొదటగా అక్రమ నిర్మాణాలపై కొరడా జులిపిస్తోంది. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల పరిధిలో ఉన్న చెరువుల రికార్డులన్నింటినీ పరిశీలిస్తోంది. గత రికార్డుల ప్రకారం ఎన్ని ఎకరాల్లో విస్తరించి చెరువు ఉండేది, ప్రస్తుతం ఎంత ఉందనే దానిపై ఆరా తీస్తోంది. క్షేత్రస్థాయిలోకి వెళ్లి పరిశీలించే పని పెట్టుకుంది. ఫిర్యాదులు స్వీకరించేందుకు త్వరలోనే ప్రత్యేక వ్యవస్థలను కూడా తీసుకువచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. హైడ్రా గురించి చూస్తే ఈ హైడ్రా అనేది సీఎం రేవంత్ రెడ్డి ఆలోచన. హైదరాబాద్ నగర పరిధిలోని చెరువులు కబ్జాకు గురికాకూడదనే లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి హైడ్రాను ఏర్పాటు చేశారు. చెరువుల పరిరక్షణ, అక్రమ నిర్మాణాలకు అడ్డుకట్ట వేసేందుకు ఏర్పాటైన హైడ్రా పరిధి ఔటర్ రింగ్ రోడ్ వరకు ఉంటుంది. ఈ స్వయం ప్రతిపత్తి సంస్థ కమిషనర్ ఏవీ రంగనాథ్ ఎఫ్టీఎల్ పరిధిలోని అక్రమ కట్టడాలపై ఉక్కుపాదం మోపుతున్నారాయన. హైడ్రా చాలా వేగంగా తన పనిచేస్తోంది. నిత్యం ఏదో ఒక చోట అధికారులు ఆక్రమణలను కూల్చివేస్తున్నారు. ప్రభుత్వ ఆస్తులైన చెరువులు, పార్కులు, నాలాలు, శ్మశాన వాటికలు వంటి వాటిని కబ్జా కాకుండా చూస్తున్నారు. ప్రభుత్వ భూముల్లో ఆక్రమణలను తొలగించడం, విపత్కర పరిస్థితుల్లో నగరానికి అండగా ఉండడం దీని ప్రధాన లక్ష్యాలు. ఇప్పుడున్న చెరువులను కాపాడుతూ గతంలో కబ్జాకు గురైన చెరువులను నెమ్మదిగా స్వాధీనం చేసుకోవడానికి చర్యలు తీసుకుంటున్నారు. నగరంలోని చెరువుల్లో ఇప్పటి వరకు దాదాపు అరవై ఆరు శాతం కబ్జాకు గురయ్యాయని, ఇలాగే వదిలేస్తే ఒక రెండు మూడు సంవత్సరాల్లో సిటీ పరిధిలోని చెరువు అనేదే కనిపించకుండా పోతుందని, వీటి రక్షణ కోసమే హైడ్రా ముందుకు సాగుతోంది. హైదరాబాద్లో వరద నీటిని, మురుగునీటిని తరలించే నాలాలు అంతకంతకు కుచించుకుపోయాయి. వాటిపై అక్రమ నిర్మాణాలు వెలిశాయి చాలా చోట్ల. దీంతో కాస్త గట్టిగా వర్షం పడితే చాలు నాలాలు పొంగి రోడ్లు, లోతట్టు కాలనీలు ముంచెత్తుతున్నాయి. దీంతో ప్రజలకే తిరిగి అవస్థలు, విపరీతమైన ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోంది. ఇలా చెరువులు పూడ్చేయడంతో సిటీలో మెజారిటీ జనాభాకు వరద ముప్పు పొంచి ఉంది. ఇళ్లలోకి నీరు చేరడం, లోతట్టు ప్రాంతాలు మునిగిపోవడం, ఫలితంగా విపరీతంగా ట్రాఫిక్ జామ్ అవ్వడం, ఇలా ప్రజలందరూ ఎఫెక్ట్ అవుతున్నారు హైదరాబాద్ సిటీలో. గతంలో హైదరాబాద్ అంటే లేక్ సిటీ అని పేరు ఉండేది. ఒకప్పుడు సిటీకి నీటిని అందిస్తూ భూగర్భ జలాన్ని కూడా పెంచిన ఎన్నో చెరువులు ఈరోజు నీటితో కాక ఇళ్లతో నిండి ఉండడం మనం చూస్తూ ఉన్నాం. ఈ హైడ్రాతో మళ్ళీ ఆ పాత వైభవం వచ్చి భారీ వర్షం వచ్చినా నీరు రోడ్లపై నిలవకుండా చెరువుల్లోకి, నాలాల్లోకి చేరితే చాలా వరకు వరద సమస్యలు హైదరాబాద్కి తీరినట్టే. ఈ హైడ్రా పనితీరుపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ రూపంలో తెలియజేయండి.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.